గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Maya నిన్న వ్లాగ్లో మటన్ పచ్చడి ఒకటి 5 కేజీలు పచ్చడి పెడితే అది కొంచెం మొక్క గట్టిగా అవ్వడంతో పక్కన పెట్టేసాం. అయితే తమ్నేలు మా వలిగాడు ఏం చెప్పించాడు, పడేసామని పెట్టాడు. అది పడేయలేదు, మా దగ్గర ఉంది. కాకపోతే కస్టమర్కి అయితే పంపించకూడదని ఫిక్స్ అయ్యాం. నిన్న దగ్గర దగ్గరగా ఒక 6-7 రకాల పచ్చళ్ళు పట్టారు. అయితే కరెక్ట్ వ్లాగ్ చేసే టైంలో నేను ఆ పచ్చడే టేస్ట్ చేశాను. ఆ పచ్చడి అలా అవడంతో పక్కన పెట్టించాను. అదే ఇంక వ్లాగ్లో పెట్టేశా. కానీ కింద కామెంట్లు ఏంటనుకుంటున్నారు, పడ్డం రాకపోతే మీకు ఎందుకు మటన్, మీకు ఎందుకు పికిల్స్ బిజినెస్ అని ఒకటి కామెంట్ పెట్టి. మా వాళ్ళకి 20 years experience ఉంది మా స్టాఫ్కి అయితేనేంటి, లేకపోతే మా నాన్న చిన్న ఎప్పటి నుంచో పచ్చళ్ళు పెట్టవచ్చు మా నాన్నకి. కాకపోతే ఒక్కొక్కసారి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే అలా ముక్క గట్టిగా అవ్వడం కామన్. ఇప్పుడే కిందకు వచ్చాను. ఏంటండి ఇది, ఏం చేప? కట్ల.
కాదు, కొరమేను చేపలు కొరమేను.
కొరమేనేది పెట్టేశారా?
కొరమేన పెట్టేసాం.
ఈరోజు కొరమేను కట్ల చేప పెడుతున్నారు. చాలా చేపలు ఉన్నాయి, పేర్లు కూడా తెలియదు నాకు. మ్యాటర్ ఏంటంటే ఒకడు కామెంట్ పెట్టాడు, బాత్రూమ్ ముందు ఇక్కడ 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 పొయ్యి ఉంది, అయితే నా వెనక బాత్రూమ్ ఉందని చెప్పేసి. ఇది ఓపెన్ చేసి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుద్ది, ఇది ఎవరు వాడరు. ఇది ఏమ్మ జీవితం, అటాచ్డ్ బాత్రూంలో ఇళ్లలో పడుకుంటాము. ఇది కామెంట్ పెట్టాడు. అదేం వాడమాయ మేము. మటన్ పచ్చడి అలా ఉంది, కామెంట్లు చదివి ఎందుకు మాయ పడేయడం, మాకు పంపించండి, మా పిల్లలకి మటన్ పచ్చడి అంటే ఇష్టం, అది ఇది ఎలా ఉన్నా పర్లేదు అన్నారు. కాబట్టి బేసిక్గా మేము తినేద్దాం, లేకపోతే మా స్టాఫ్ ఆల్రెడీ ఓ 3 కేజీలు మా స్టాఫ్ పట్టుకుని వెళ్ళారు, ఇంకో 2 కేజీలు ఉంది, అది ఇప్పుడు ఆ సబ్స్క్రైబర్స్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. ముందు సబ్స్క్రైబర్స్కి డబ్బులు ఏం తీసుకోవట్లేదు. కొంతమంది ఒక నలుగురు మాత్రం నాకు Instagram లో పెట్టారు. ఆ నలుగురికి అడ్రస్ అది కరెక్ట్గా పెట్టిన వాళ్ళకి పావు కేజీ పావు కేజీ మటన్ పిక్కులు పంపించేద్దాం, అది ప్యాక్ చేయాలి. పూతరేకుల ఆర్డర్ ఉంటే ఆత్రేయపురం నుంచి నిన్న నైటే డ్రై ఫ్రూట్స్ పూతరేకులు ఇవన్నీ. మా ఊర్లో కూడా పూతరేకులు అవి బాగా పెడతారు, కానీ ఆత్రేయపురం అంత ఆ ఒరిజినాలిటీ రాదని చెప్పేసి డైరెక్ట్ ఆత్రేయపురం మొన్న మా బావ వాళ్ళు వెళ్ళి ఒక షాప్తో కాంటాక్ట్ అయ్యి అక్కడి నుంచే మనకి చూడండి ఈరోజు ఎన్ని వచ్చినాయో, మొత్తం దగ్గర దగ్గరగా ఒక 70-80 బాక్సులు వచ్చినాయి. పూతరేకులు బాక్సులు, డ్రై ఫ్రూటు, నెక్స్ట్ జీడిపప్పు పూతరేకులు రెండు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ పంపించాలి. లోపలేమో వలిగడాళ్ళు. ఏమవుతుందంటే మాయా ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి, కానీ మనం కవర్లో వేసిన ప్యాకింగ్లు తక్కువ ఉంటున్నాయి. అందుకని ఏం చేసామంటే నేను నైట్ అంతా కూర్చుని, ఇదిగోండి ఇదంతా గోంగూర చికెను, ఇప్పుడు మొత్తం ఇవన్నీ ప్యాక్ చేయాలి. ఇక్కడేమో బోన్లెస్ చికెన్ ఇలా వరుసగా నీట్గా సర్దేసుకున్నాం. ఒక ఐరన్ ర్యాక్ ఒకటి కొనాలి. ఐరన్ ర్యాక్ కొంటే ఇక్కడ ఐరన్ ర్యాక్ పెట్టేసాం అనుకోండి, మనం ప్యాక్ చేసుకున్నవన్నీ అందులో పెట్టేసి మనకు ఆర్డర్ స్లిప్ రాగానే బాక్స్ పెట్టుకుని పట్టు పట్టుకుని వేసుకుని పంపించడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకు వచ్చిన చాలా ఆర్డర్స్లో నిన్న కేవలం ఒక 200 ఆర్డర్లు పంపించాం. నిన్న ఇంకా చాలా దగ్గర దగ్గర 800 ఆర్డర్ల దాకా ఉన్నాయి. ఇప్పుడేమో కొన్ని ఆర్డర్లు ఆల్రెడీ ప్యాక్ చేస్తారు మా వాళ్ళు లోపల, ఇది పంపించాలి. ఇక్కడేమో
రోజు నన్ను ఇది ఒకటి కెమెరా ఒకటి పెడుతున్నారు ప్యాకింగ్ల దగ్గర.
ఇప్పుడు దాకా నేను చేశాను కదరా, ఇప్పుడే స్నానం చేసి వచ్చా.
చేసావులే.
వలిగాడేమో ఏంటి ఏం పచ్చడి ఇది, ప్రాన్స్ పికిల్ నిన్నే పెట్టాం కదా.
ప్రాన్స్ పికిల్ మాత్రం అది తిరిగిపోయింది.
ఇదేమో ఇదే కొరమేను. ఇదిగోండి కొరమేను మధ్యలో కొరమేనికి మామూలుగా సింగిల్ బోనే ఉంటుంది, తీసేసి దాన్ని ఇలా కట్ చేసి చేశారనమాట. మరి పెద్ద పెద్ద ముక్కలు కొట్టామనుకో ఎక్కువ ముక్కలు వేయలేం కవర్లోకి, అది ఒకరికి పడిపోద్ది. అందుకే చిన్న చిన్న ముక్కలు ఏమవుద్దంటే ఒక ముక్కను 4 ముక్కలు చేసుకుంటే 4 ముద్దల్లో పెట్టుకోవచ్చు. పెద్ద ముక్క అనుకోండి మళ్ళీ అది చూసిన సరే మీకు ఆనందం అని చెప్పేసి ఇలా కట్ చేయించు. ఇప్పుడే టేస్ట్ చూసా, మామూలుగా లేదు కొరమేను పచ్చడి.
ప్రాన్ పికిల్ కంప్లీటెడ్, మళ్ళీ పెట్టాలి.
ఏంట్రా
ఆర్డర్స్కి ప్రాన్ పికిల్ అయిపోయింది, ఇంకా చాలా ఆర్డర్లు ఉన్నాయి, మళ్ళీ పెట్టాలి.
ముందు మటన్ పచ్చడి కొంతమంది సబ్స్క్రైబర్లు అడిగారు, Instagram లో పెట్టారు. అని నేను ఈరోజు వీడియో పెట్టాం కదా ఇలాగ ఇలా అయ్యిందని చెప్పేసి కొంతమంది కామెంట్లు పెడితే మాకు ఇవ్వండి, మా పిల్లకి మా పిల్లోడికి ఇష్టం అంటే Instagram లో మెసేజ్ చేయండి అంటే ఒక ముగ్గురు పంపారు.
వీడియోనే చూడలేదు నేను.
మన దగ్గర ఇంకా 2 కేజీలు ఉంది, 3 కేజీలు 1 కేజీ అత్త వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేసాం కాబట్టి 2 కేజీలు పావు కేజీ పావు కేజీ చొప్పున ఇంకా వాళ్ళు రిప్లై ఇచ్చా, వాళ్ళు ఇంకా ఇవ్వలేదు, వాళ్ళకి పంపించేద్దాం.
వాళ్ళకి ఇస్తాం.
వాళ్ళు కూడా టేస్ట్ చూసి ఇప్పుడు ఏ బిజినెస్ స్ట్రాటజీ వాళ్ళు ఇది, వాళ్ళకి అలాగ ఇచ్చేసామనుకో వాళ్ళు తిని ఒరే మొక్క ఎలా ఉంది, మొక్క గట్టిగా అవుతే ఎలా ఉంది, మెత్తకుంటే ఇంకెంత బాగుంటుంది అని చెప్పి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, తీసుకున్న వాళ్ళు చెప్తారు కదా.
Okay. Please you give the shipping charges to us.
నేను ఇచ్చేస్తాను షిప్పింగ్ ఛార్జెస్, బాక్స్ షిప్పింగ్ నా మీద వేసేయండి.
Yes, thank you.
Okay, ముందు నేను ప్యాకింగ్ చేసి కాసేపు వీళ్ళకి హెల్ప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఒక బ్యాచ్ వెళ్ళాల్సింది ఉంటే ఇప్పుడే ఆటో వస్తే వేసేసాం ఆటోలో. టైం సాయంత్రం 5 అయింది. కొన్ని ఆర్డర్స్ ప్యాకింగ్ చేసి ఇప్పుడే లంచ్కి కూర్చున్నా. చూడండి ఈరోజు నా లంచ్ ఏంటో చూస్తారా? పప్పు టమాటా విత్ రొయ్యలు పచ్చడి. ఆవులు ఉండదు పచ్చడి అన్నం తినడం ఒక ఆర్ట్ మాయ. బేసిక్గా పచ్చడంతా ఒక అన్నంలో కలుపుకోవచ్చు, కాకపోతే పచ్చడి అనేది నంజుకోవడానికి కాబట్టి దాన్ని అలాగే చూడాలి. పప్పులోకి అయితే ఇంకా బాగుంటుంది, ఏ పచ్చడైనా బాగుంటుంది. ఈ రొయ్య ఒకటి పెట్టి కొంచెం గ్రేవీ, ఏది గ్రేవీ గ్రేవీ పెట్టుకుని దీని తల్లి అద్భుతం. అయ్యి బాబోయ్, ఇంత పప్పులో కూడా ఈ మసాలా స్మెల్ తెలుస్తుంది. నిజంగా బలిగాడిందో చెప్పాడు రొయ్యల పచ్చడి బాగుందని, తోపుంది అబ్బాయి ఘాటు. ఆ మాత్రం స్పైసీ లేకపోతే ఎలాగా? రొయ్యల పచ్చడి ట్రై చేయండి మా, కళ్ళు మూసుకుని చెప్పి రొయ్యల పచ్చడి ట్రై చేయండి, అద్దరిపోద్ది, ఎవరు డిసప్పాయింట్ అవ్వడు, వేరే లెవెల్ ఉంది రొయ్యల పచ్చడి. ఇదిగోండి మాయ మటన్ పచ్చడి, మూత తీయగానే మంచి మసాలా స్మెల్ వచ్చింది. ఈడు మా తమ్ముడు అమీరు హెల్ప్ చేద్దామని వచ్చాడు ఊరు నుంచి. తినరా, తిని గట్టిగా ఉందో మెత్తగా ఉందో చెప్పి. మొక్క గట్టిగా ఉంది కదా అందుకనే. ఇది సబ్స్క్రైబర్లు అడిగారు కొంతమంది పంపించమని, ప్యాక్ చేద్దాం పట్టు. ఇది మడతెట్టు, కింద నుంచి కింద ఉంటాయి మొక్కలు. ఇంకో గరిటి సూపర్. మనం ఇప్పుడు ఈ ఆర్డర్లు ఎవరెవరికి పంపుతున్నామంటే, ఒకటి సుంకారు సుగుణ గారికి, నెక్స్ట్ కిరీటి కాలేపు అంట ఆ బ్రోకి, అరుణ గారు, ఉంది, పంపించండి, మాకు టేస్ట్ చేయాలని ఉంది. ఫస్ట్ టైం మటన్ టేస్ట్ చేస్తున్నారంటే టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయాలండి మీరు వీడియో కింద. తర్వాత ఏమో దుర్గా పావని గారికి, ఈ మా పికిల్ మాకు కొంచెం పంపండి, చాలా ఇష్టం కానీ నాకు చేయటం రాదు. వాళ్ళ పిల్లలకి చాలా ఇష్టం అంట. కొంచెం స్పైసీ ఉంది చూసుకోండి. పిల్లలకి అన్నంలో కలపకుండా ఏదన్నా కూరలో నంచి పెట్టండి, సూపర్ ఉంటుంది. మీకు ప్యాకింగ్ జరుగుతున్నాయి. మనం పూతరేకులు ఆత్రేయపురంలో ఎక్కడి నుంచి అయితే తెప్పించుకుంటామో అక్కడి నుంచి రేగుడియాలు కూడా పంపించారు టేస్ట్ చూడమని చెప్పేసి. ఆల్రెడీ మా వాళ్ళు మొత్తం డబ్బా ఖాళీ చేసేసారు. ఈడు ఎవడో చూడండి సగం తిని పెట్టారా మీరు, నువ్వేనా? నాకు తెలుసురా. తిందాం, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. రేక్కాయలకి ఇదే సీజను, బయట మార్కెట్లో చాలా కనపడుతుంది. ఇప్పుడైతేనే ఫ్రెష్గా ఉంటాయి, మళ్ళీ ఒక 7-8 నెలలు ఆగితే మళ్ళీ ఫ్రెష్ దొరకవు. బా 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 తీయగా పుల్లగా. నాకు బేసిక్గా రేగుడియాలు అంటే చాలా ఇష్టం. ఇంకా బాగున్నాయి బాగా, సూపర్ ఉన్నాయిరా. వెబ్సైట్లో పెడతాం చూడండి, తోపు ఉంది టేస్ట్. అబ్బా అక్కడక్కడ పచ్చిమిరపకాయలు కూడా వేసారు, కారం కూడా ఉంది. సూపర్. వెబ్సైట్లో దొరికితే మన వెబ్సైట్లో యాడ్ చేస్తాం, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, నాది గ్యారంటీ. నెక్స్ట్ మామిడి తాండ్రి కూడా వచ్చింది. ఇదిగోండి మామిడి తాండ్రి. మామిడి తాండ్రి తినడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏంటిది లేయర్ రావట్లేదు, ఇది గట్టిగా ఉందంటే ఇంత గట్టిగా ఉంటే బాగోదే. పైన లేయరు తెల్లగా ఉంది చూసారు, అక్కడ కలకలలాడుతుంది. ఇది అంత ఇది అయినా మామిడి తండ్రి సీజన్ కాదు కాబట్టి రేగుడియాలు అయితే ఉంటాయి మన వెబ్సైట్లో. ఈ మామిడి తండ్రి ప్రస్తుతానికి ఉంటుంది, ఇంకా సీజన్ మామిడికాయలు స్టార్ట్ అయ్యాక మామిడి తండ్రి పెడదాం. నెక్స్ట్ సోంపాపిడి, మీ ఊర్లో ఏమంటారు ఇది కూడా ట్రై చేద్దాం. పర్లేదు బాగానే ఉంది. కానీ ఈ మాత్రం టేస్ట్ మీ ఊర్లో కూడా దొరికేద్ది, దానికి ఆర్డర్ పెట్టుకుని తినాల్సినంత అవసరం లేదు. రేగొడియాలు మాత్రం సూపర్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు పక్కా ఆర్డర్ పెట్టండి రేగొడియా. అది మా మ్యాటర్. రేపటి వ్లాగ్లో ఆ పొడులు ఎలాగ మన దగ్గర పొడులు ఎలా తయారవుతాయి అన్నది చూపిస్తాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న 8 ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.